హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లోకల్ బాయ్ గంగిత్తులు. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు అయితే మేము గోదావరిలో వేటకి వెళ్తున్నాము. చూసారు కదా, జనం అయితే బోట్ ఎక్కేసాము. అది ఎలా ఉందో మీకు చూపిస్తున్నాను మొత్తం అంతానే. ఇక చూసారు కదా, జనం అయితే ఎక్కువ ఎక్కేసాము. ఈ చిన్న బోట్ ఇది, ఇందు నుంచి వాటర్ అయితే వచ్చేస్తుంది. బెజ్జలు చూస్తారు కదా, అటు ఇంకా గాలి అందులో అయితే నీరు వచ్చేస్తుంది. ఈ పిల్లలు అయితే వాటితో ఆడుకుంటున్నారు. చూడొచ్చు, నీరు అయితే ఎన్ని వచ్చేస్తున్నాయో. వాళ్ళైతే వేసామండి, ఇంకొన్ని లాగేస్తున్నాం. వాళ్ళైతేనే ఈ పక్క సింగ లాగేస్తున్నాం, మేమైతే ఆ పక్క సింగ కూడా లాగేస్తున్నారు చాలా మట్టుకి. ఇది చివరి ఏట, మరి ఎలాగ ఉంటుంది చూద్దాం. ఆఖరి ఏట ఇది లాస్ట్. ఎందుకంటే చేపలు అనేది ఎక్కువ ఏం కనిపించలేదు మాకు. దాని గురించి ఇదే ఇంకా ఆఖరి ఆపేస్తున్నాం. ఎక్కువ పాలపు జల్లు వచ్చేస్తుంది. ఆ పాలపు జల్లు పడ్డా కానీ ఎవరు తినరు చేయరు మన సైడ్ అయితే. ఎందుకంటే చిన్నవి పడుతున్నాయి, అర కేజీలు పావు కేజీలు సైజులు. అదే కొంచెం పెద్ద అన్నా అంతలా ఎక్కువ తినరు మా సైడు. దానికోసం ఇంకా ఆపేద్దాం అనుకుంటున్నాం. ఈ లాస్ట్ ఏట్లో మరి ఏమేమి చేపలు పడతాయి ఏంటని మీకు చూపిస్తాను, క్లియర్గా చూడండి. చూసారు కదా, ఎలా అవుతుందో బుడ్డతో వేసుకుని మొత్తం. ఇక చూసి వెనకాలైతే ఇంకో వాళ్ళు ఎత్తకెళ్తున్నారు చూసారండి. ఎందుకంటే మడి వచ్చేస్తుంది. అది లోన్ నుంచి కొంచెం వేసి ఉన్నా లేకుండా మడి మాత్రం వేస్తాం. వాళ్ళ కూడా ఏం నీటిలో ఏమున్నాయి చూసి రాలేం కదా దాన్ని, అందుకని వేస్తున్నాం మేమైతేని. ఇక చూసారు కదా, ఈ పక్కన నుంచి జల్ల ఇరుపుకొచ్చేస్తున్నారు. పాలు జల్లు ఆడుతున్నాయి ఎక్కువ, అందుకనే ఆపేద్దాం అనుకుంటున్నాం. ఇక చూసారు కదా, అంత ఇది జల్ల, ఇది అంత ఇదిగో అదే సైజు ఉందని అంతా. అందుకని వాళ్ళ వేయట్లేదు, చాలామంది ఆపేసారు కూడా వేటాడతాం. ఇవ్వండి, ఇవి అయితే నెరుసులు. ఇవే ఇప్పటికైతే ఇవే పడ్డ నెరుసులు అండి చేపలు. ఇంకా పడలేదు పెద్ద చేపలు ఏమని, ఎక్కువ జల్లే పడుతున్నాయి. ఇక లాగేస్తున్న వాళ్ళు అయితే చాలా మటుకు వచ్చేసింది. వాళ్ళు అయితే మొత్తానికి ఇంకెంతో లేదు. అమ్మడికాడ లేపెట్టుకున్నారు. ఇవన్నీ జల్లలు. ఇవి రెండు, ఇది కొంచెం ఇది చూపిస్తాను చూడండి దగ్గరికి, కొంచెం ఇది. మిగతా జల్లలు ఉన్నాయి, పాలు జల్లలు అంటే అవి కూడా మీకు చూపిస్తాను క్లియర్గా పట్టుకుని. ఏమనుకోకండి, కొంచెం వీడియో అయితే నేనే తీస్తున్నాను, ఎందుకంటే వీడియో తీసేవాళ్ళు లేరు కుర్రాడు. దాని గురించి నేనే తీస్తున్నాను. నేను కనపడకపోవచ్చు, పట్టుకుని చూపించలేకపోవచ్చు, కానీ క్లియర్గా చూపిస్తాను చేపలు. వీడియో నచ్చితే కొంచెం లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఎంతోమందికి రీచ్ అవుతుంది మన అకౌంట్. చూసారు కదా, వాళ్ళైతే అంత దగ్గరికి లాగేసాము, నీరైతే లాగేస్తుంది ఇంకా పోటుకి. ఇవన్నీ జల్లలే మొత్తం. అక్కడక్కడ ఒక చేప పడింది అంతే, మిగతా అన్ని జల్లలే. అవన్నీ చూపిస్తాము. మరి అయితే దరికి వచ్చేసింది మొత్తానికి. కానీ చూసారు కదా, చేపలు అయితే ఏం కొట్టట్లేదు మళ్ళీ పెద్ద ఏమని తక్కువ అంతానే. ఇంక చూసాక మొత్తం ఎలా ఉంది వాడు. ఇంక ఇదంతా జల్లలో కొంచెం ఏదో ఆటెక్క పర్లు అంటే అడ్డండి, కొంచెం నెరిసలు అడ్డాయి, ఎక్కువ జల్లలే పడ్డాయి. మీకు చూపిస్తాను, ఇవి కూడా తప్పించేటట్టు మీకు ఎలా తప్పిస్తాము ఏంటనేది మొత్తం క్లియర్గానే.
ఎలాగంటే సరిగ్గా నీరు వాళ్ళ ఇగో చూస్తారు కదండి మొత్తం. ఇవి అన్ని పాలు జల్లు మళ్ళీని ఇగో క్లియర్గా చూపిస్తుంది చూడండి. ఇగో పాలు అదే సైజు అంతానే, కానీ ఎవరు తినరు కాబట్టి మేము వల వేయడం ఇంకా పాడేస్తాం అలాగే నీటిలోనే. ఎవరు తినరు మా సైడ్ అవి. ఇక చూసాక చాలా జాగ్రత్తగా తెప్పించాలి, ముళ్ళు గుచ్చిపోతాయి. మీరు తీసి చూపిస్తాను చూడండి ఒకటి పట్టుకొని. ఇక అయితే ఒడ్డు మీద పాడేస్తున్నారు వీళ్ళు కొంతమంది అయితే. ఇంకా అదే సైజు మొత్తం అంతానే, ఎవరు తినరో చేయరు అవి, ఇంకా అలా వేస్ట్ అయిపోతుంది అంతే. ఇంకా చూసారు కదండి, ఇంకా చాలా జాగ్రత్తగా తెప్పించాలి, ముళ్ళు గుచ్చుకుంటే చాలా సులువు ఎక్కువ వస్తుంది, చాలా డేంజర్ జల్లవి. ఇగో వాలు కట్టదొక వాలుగు, అది మీ సైడ్ ఏమంటారు కామెంట్ చేయండి. అలాగే మీ పాలపిచ్చలని మీ సైడ్ పడితే లేదు కామెంట్ చేయండి, మీరు తిన్నారో లేదని. పెద్దవైతే బాగుంటాయి, చిన్నవి కాబట్టి వాళ్ళు తినరు. 4 కేజీలు 3 కేజీలు ఉంటే చాలా బాగుంటాయి టేస్ట్. ఈ చిన్నవి బాగోవు. ఇక చూసే కదా అంటిపోయింది, అట్ట కింద అంటిపోయింది చూసారా. వాళ్ళంతా చాలా జాగ్రత్తగా తప్పించుకురావాలి, ముళ్ళే గుచ్చిపోతాను చాలా నీట్గా తప్పించుకుని వస్తున్నారు. ఇక చూసారు కదా ఎలా తప్పించుకుని చాలా పాడేస్తున్నారు ఒకటి ఒకటి. మొత్తం అట్ట కింద కట్టేసింది వాళ్ళంతా అదేనండి, మొత్తం జల్లే. దాని గురించి ఆఖరి వేట వేసాం, ఇంకా ఈసారి చూద్దాం వేసాం, కానీ చేపలేం పడలేదు, అంత ఇవే పడ్డ జల్లు. ఇంకా ఆపేస్తాం వాళ్ళ వేట అయితేనే, వాళ్ళు అయితే పైకి ఎక్కిచ్చేస్తాం. ఇక చూసారు కదండి వీడియో ఇక్కడ వరకు. కొంచెం నచ్చితే మాత్రం వీడియో లైక్ చేయండి, అలా సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అది తిన్నారో లేదో చేప అన్నది మీ సైడ్ ఏమంటారు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.